దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము యాభైవ వచనము. యేసు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము. ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి. ఏదైనా విషయాన్ని ఖచ్చితంగా ప్రార్థన చేయవలసి వచ్చినప్పుడు దేవుని మీద నమ్మకం కుదిరే వరకు ప్రార్థించాలి. మనం ఏదైనా ఒక విషయాన్ని గురించి ప్రార్థించటానికి దేవుని దగ్గర అడిగినప్పుడు ఆ విషయాన్ని పూర్తిగా ప్రభువు మనకి ఇచ్చేశారు అని పరిపూర్ణమైన విశ్వాసం ఉంచి దేవుని దగ్గర ప్రార్థించాలి. మనం విశ్వాసంతో ప్రార్థించటానికి బదులుగా మనసులో ఆందోళన పెట్టుకుంటాము, భయపడతా ఉంటాము. అలానే అపనమ్మకం పెట్టుకొని దేవుడు ఇది చేస్తారో చెయ్యరో అనే అపనమ్మకంతో అడుగుతూ ఉంటాము. మళ్ళా మరలా ఒక విషయాన్ని గురించి ప్రార్థించి ఇక దాని గురించి మనము ఏమాత్రం ఆలోచించకుండా అది వదిలేస్తాము. కానీ దేవుడు ఏదైనా మనకి చేయాలి అనుకుంటే అది మనకి నెరవేరే వరకు మనం దాని గురించి దేవుని సన్నిధిలో ప్రార్థించవచ్చు. అలానే మనస్సు నిండా ఏదో ఒక ఆచారాలు పెట్టుకొని ఇంకా వాటికి ఎక్కువ వాటి మీద ఎక్కువ నమ్మకం ఉంచుతాం. కానీ దేవుని మాట మీద మనకి కొన్ని కొన్నిసార్లు అసలు నమ్మకం ఉండదు. కానీ ఆచారాలు వీటన్నిటికంటే కూడా దేవుని మాట మీద మనం ఎక్కువ విశ్వాసం ఉంచాలని దేవుని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. అబ్రహాం గారు ఏమాత్రం సందేహించకుండా దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు తన జీవితంలో గొప్ప కార్యం జరిగించారు. అలానే ప్రభువు ఏదైనా చేయగలరు. కానీ మనము స్వార్థంతో అడిగినప్పుడు, ఏదైనా కావాలని ఒక విషయాన్ని గురించి అడిగినప్పుడు మనం స్వార్థంతో అడగకుండా దేవుని చిత్తానుసారంగా దేవుని నిర్ణయంలో ఉంటే దేవుడు అది తప్పకుండా మన జీవితాల్లో జరిగిస్తారు. దేవుడి మీద జవాబు ఇచ్చినందుకు దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పగలిగేంత వరకు ప్రార్థించాలి. జవాబు ఇంకా ప్రత్యక్షం కాకపోతే అది అవుతుందా లేదా అన్న అపనమ్మకం నీలో ఉన్నట్టుగా ప్రార్థించకూడదు. ఇది జరిగేట్టు లేదు, జరిగేలా చెయ్యి ప్రభువా అని ప్రార్థించకూడదు అనమాట. అలాంటి ప్రార్థన ఏమీ సహాయం చేయదు సరికదా, అడ్డుబండై కూర్చుంటుంది. ఇలాంటి ప్రార్థన నువ్వు చేసినప్పుడు నీకు ఉన్న కాస్తో కూస్తో విశ్వాసం కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. ఇలాంటి ప్రార్థన చేయాలి అనే ప్రేరేపణ ఖచ్చితంగా సైతాను నుండి వచ్చినదే.
అవసరమైన విషయాన్ని మరోసారి దేవుని ఎదుట విజ్ఞప్తి చేయటంలో తప్పులేదు. అయితే ఆ ప్రార్థనలో విశ్వాసం ఉట్టిపడుతూ ఉండాలి. విశ్వాసం ఆవిరైపోయేదాకా ప్రార్థించొద్దు. జవాబు కోసం కనిపెడుతున్నాను, నీ మీద నమ్మకంతో ఉన్నాను, నీ నుండి రాబోతున్న ఆ జవాబు కొరకు వందనాలు అంటూ ప్రార్థించాలి. జవాబు వస్తుందని తెలిసి దానికోసం స్తోత్రాలు చెల్లించటం కన్నా గట్టి విశ్వాసం వేరే వేరే లేదు. విశ్వాసాన్ని తుడిచిపెట్టే దీర్ఘ ప్రార్థనలు దేవుని వాగ్దానాలను తృణీకరించటమే కాక మన హృదయాలలో అవును అంటూ మెల్లిగా వినిపించే ఆయన స్వరాన్ని కూడా నొక్కేస్తాయి. ఇలాంటి ప్రార్థనలు హృదయంలోని అల్లకల్లోలాన్ని తెలియజేస్తాయి. అల్లకల్లోలానికి కారణం జవాబు రాదన్న అపనమ్మకమే. విశ్వాసులమైన మనం, విశ్వాసం ఉన్న మనం ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం. విశ్వాసాన్ని ఇంకిపోజేసే ప్రార్థన ఎలా వస్తుందంటే, దేవుని వాగ్దానం గురించి పట్టించుకోకుండా మనం అడిగిన విషయం ఎంత అసాధ్యమైనదో అన్న దాని మీద మనసు లగ్నం చేసినప్పుడు వస్తుంది. అబ్రహాము తన శరీరము మృతతుల్యమైనట్టు భావించెను గాని అవిశ్వాసం వలన వాగ్దానాన్ని గురించి సందేహించలేదు. రోమాపత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. విశ్వాసాన్ని వాడిపోయేలా చేసే ప్రార్థనలు మనం చేయకుండా ఉండేలా జాగ్రత్త పడదాం. విశ్వాసం అన్నది ఒక ఆలోచన కాదు, ఒక దృశ్యం కాదు, ఒక వివేచన కాదు. దేవుడి మాటను ఉన్నదున్నట్టుగా నమ్మటమే. ఆందోళన ఎప్పుడు మొలకెత్తుతుందో విశ్వాసం అప్పుడే వాడిపోతుంది. నిజమైన విశ్వాసం పుట్టటమే ఆందోళనకి స్వస్తి. అన్నీ చక్కగా అమురుతూ ఉంటే నువ్వు విశ్వాసాన్ని ఎప్పుడూ నేర్చుకోలేవు. నిశ్శబ్దమైన వేళల్లో దేవుడు తన వాగ్దానాలను మనకిస్తాడు. గంభీరమైన కృపగల మాటలతో మనతో తన నిబంధనను స్థాపిస్తాడు. ఇక వెనక్కి తగ్గి ఆ మాటల్లో ఎంతవరకు మనకి నమ్మకం ఉంది అని కనిపెడతాడు. ఆ తర్వాత శోధకుడిని మన దగ్గరికి వచ్చేందుకు అనుమతిస్తాడు. మనకు సంభవించేవన్నీ దేవుని మాటలకు వ్యతిరేకంగానే జరుగుతున్నట్టు కనిపిస్తాయి. ఈ సమయంలో విశ్వాసానికి పట్టాభిషేకం జరుగుతుంది, నమ్మకం గెలుస్తుంది. ఇప్పుడైతే మనం చెలరేగే తుఫానులో మన సాటి వాళ్ళంతా భయంతో వణికిపోతున్న వేళ జయోత్సాహంతో కేక పెట్టాలి. దేవుడు చెప్పినట్టే చివరికి జరుగుతుంది. నేను ఆయన్ని నమ్ముతున్నాను. దినకరుడు జీవించునంతకాలం, నక్షత్రాలు ప్రకాశించినంతకాలం మరణంలోనూ మనుగడలోనూ విశ్వసించండి. ఆయన జ్ఞానహస్తాలే మనల్ని నడిపిస్తాయి. చీకటి దారైన దివ్య సంకల్పపు దివ్యలు వెలుగుతుంటాయి.
ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మనసులో విశ్వాసం ఉంచడానికి బదులు మేము ఏవేవో ఆచారాలు పెట్టుకొని నా తండ్రి వాటిపైన విశ్వాసం ఉంచినంతగా మీ మాటలను నమ్మలేకపోతూ ఉంటాం నా తండ్రి నాయన ప్రభా. అయ్యా, ఏమాత్రము సందేహించకుండా పూర్తి విశ్వాసం, పరిపూర్ణమైన విశ్వాసం మేము కలిగి ఉండటానికి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఒక్కోసారి విశ్వాసం ఆవిరైపోయే ప్రార్థనలు మేము చేస్తూ ఉంటాం నా తండ్రి. అయ్యా, మాకు నమ్మకం కుదిరే వరకు మేము ప్రార్థించే ప్రార్థన మాకు నేర్పించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రములు దేవా. అయ్యా నా తండ్రి నాయనా ప్రభా, ఆందోళనతోటి, భయాలతోటి, కలవరాలతోటి నిండి ఉంటాం నా తండ్రి. అయ్యా, వాక్యాన్ని చేర్చుకోవటానికి బదులుగా హృదయంలో వీటన్నిటితో మేము ఉంటూ నా తండ్రి ఒక్కొక్కసారి మేము విశ్వాసం ఉంచలేని స్థితిలో ఉంటున్నాం నా తండ్రి. అలాంటి విశ్వాసం కాకుండా నాయనా ప్రభా, స్థిరమైన విశ్వాసం కలిగి ఉండటానికి మాకు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. అబ్రహాం గారు నా తండ్రి నాయనా ప్రభా ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నారో ఆ విశ్వాసం వలన వాగ్దానాన్ని గురించి ఏమాత్రం సందేహించలేదని మీ మాటలు తెలియజేస్తూ ఉన్నాయి ప్రభా. అయ్యా, మా యొక్క విశ్వాసం వలన వాగ్దానాల గురించి మేము ఎన్నిసార్లు సందేహించాం ప్రభా. అయ్యా, అట్లాంటి సందేహాలు మాలో లేకుండా మాకు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రములు నాయన. అన్నీ చక్కగా అమరుతా ఉన్నాయి నా తండ్రి. అలాంటి సమయంలో మీ విశ్వాసాన్ని మేము నేర్చుకోలేకపోతున్నాం ప్రభా. అయ్యా, అలా కాకుండా నా తండ్రి నిశ్శబ్దమైన వేళల్లో నీ వాగ్దానాలను మేము నమ్మటానికి మాకు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా నా తండ్రి, శోధకుణ్ణి నాయన ఎదిరించేటువంటి విశ్వాసం మాకు కావాలి ప్రభా. స్తోత్రములు నాయన. అటు విశ్వాసాన్ని మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. నీకు స్తోత్రములు నాయన. సహాయం చేయండి ప్రభా. అయ్యా, నీకు వందనాలు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా పరిపూర్ణమైన విశ్వాసం మేము కలిగి ఉండటానికి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రములు నా తండ్రి. అయ్యా నా తండ్రి, మరణంలోను మనుగడలోను విశ్వసించేటువంటి అయ్యా అట్టి విశ్వాసం మాకు అనుగ్రహించండి ప్రభా. మీ జ్ఞాన హస్తాలే మమ్మల్ని నడిపించినట్లుగా అయ్యా చీకటి దారుల్లో నా తండ్రి నాయనా ప్రభా మీ దివ్వెలు మా మీద ప్రకాశింపచేయమని వేడుకొంచున్నాం నా తండ్రి. మీ సంకల్పపు దివ్వెలు మా మీద వెలుగునట్లుగా నీ కృపను అనుగ్రహించండి, సహాయం చేయమని మీ నామానికే మహిమా ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.